అల్లూరులో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అల్లూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో సిబ్బందితో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ జ్యోతి మాట్లాడుతూ మాతృభూమి కోసం తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అటువంటి వారి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అల్లూరు మండల ప్రజలకు, కార్యాలయ సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అల్లూరులో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అల్లూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో సిబ్బందితో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ జ్యోతి మాట్లాడుతూ మాతృభూమి కోసం తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అటువంటి వారి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అల్లూరు మండల ప్రజలకు, కార్యాలయ సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఇవాళ ఉన్నామంటే ఎంతోమంది వాళ్ళ మాన ప్రాణాలు పణంగా పెట్టి మనకి స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ స్వాతంత్రాన్ని మనం ఇవాళ ఆస్వాదిస్తున్నాము. అదేవిధంగా మన కోసం బార్డర్లో ఉన్నటువంటి మన సైనికులు మన రక్షణ కోసం వాళ్ళు వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఎంతో శ్రమ కూర్చి మనకి దేశ రక్షణ, మన ప్రాణ రక్షణ అంతా గావిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ సందర్భంగా వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి నా సూచన, అందరూ కూడా సేవాభావంతో పనిచేయాలి అనేటువంటిది అందరూ అలవరుచుకోవాలి. సేవాభావంతో పనిచేయాలని ఆ నిర్ణయానికి వస్తే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులను సక్రమంగా సమయంకి అనుకూలంగా పనిచేస్తారని చెప్పేసి అదేవిధంగా అందరినీ కోరుకుంటూ ఉన్నాను, సేవాభావంతో పనిచేయాలని చెప్పేసి.
మన రాజ్యాంగం ఏంటి అంటే మొత్తం యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎంత డిఫరెంట్ పాపులేషన్ ఉన్నా కూడా అందరూ ఇప్పటికీ కలిసిమెలిసి ఉన్నాము అంటే దానికి కారణం మన రాజ్యాంగం. రాజ్యాంగం రాసిన పెద్దలే దీనికి ముఖ్య కారణం. అటువంటి రాజ్యాంగం రాసిన మన పెద్దలందరినీ గుర్తు చేసుకుంటూ ఇవాళ మనం ఈ గణతంత్ర వేడుకలను జరుపుకుంటున్నాం. అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు భారత రాజ్యాంగం మొత్తం ఈరోజు ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకునే వేడుక.